కాకతీయ రాజుల కాలంలో పూజలందుకుని పాల్వంచ పట్టణానికి మణిహారంగా మారిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాత పాల్వంచలోని చింతల చెరువు కట్టపై గల శ్రీ ఆత్మలింగేశ్వర స్వామి ఆలయం జీర్ణోద్ధరణ పూర్వక ప్రతిష్టా కుంభాభిషేక మహోత్సవానికి ముస్తాబైంది. ప్రతి మహాశివరాత్రి పర్వదినం రోజున తెలంగాణ రాష్ట్రంలోనే తొలి సూర్యకిరణాలు శివలింగంపై పడే ఏకైక ఆలయంగా గుర్తింపు పొందిన ఈ ఆలయంలో ఈ నెల 19వ తేదీన శ్రీ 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 జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్య శ్రీ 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 హంపి విరూపాక్ష విద్యారణ్య మహాసంస్థాన సంచాలితమైన ఆత్మలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రీ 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 విద్యారణ్య భారతి మహాస్వామి స్వర కరములచే యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, కళాన్యాసములు, జలాది హోమము, బలి ప్రదానము, పూర్ణాహుతి, కుంభాభిషేకము, అలంకరణ, హారతి, మంత్రపుష్పము తదితర పూజలు నిర్వహించనున్నారు. ఈ నెల 15వ తేదీన మంగళవాయిద్యాలు, స్వస్తి వచనములతో ప్రారంభమయ్యే పూజలు 5 రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా నిర్వహించనున్నారు. 13వ శతాబ్దంలో కాకతీయ రాజైన ప్రతాపరుద్ర మహారాజు సుపరిపాలనలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఆధారాలున్నాయి. పాల్వంచ సంస్థానాధీశులైన అప్పన్న అశ్వరాయ నేతృత్వంలో వారి వంశీకులు ఈ ఆలయంలో ధూప దీప నైవేద్య ఇత్యాదికాలు దేదీప్యమానంగా నిర్వహించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం కొన్ని శతాబ్దాల పాటు ధూపదీప నైవేద్యాలకు నోచుకోక శిథిలావస్థకు చేరుకున్న నేపథ్యంలో పాల్వంచ పట్టణంలోని గొల్లగూడెం చెందిన మత్స శ్రీనివాసరావు 2002 సంవత్సరంలో తన మిత్ర బృందంతో కలిసి ఆలయ పునరుద్ధరణకు పూనుకున్నారు. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన నటరాజన్ పల్లి నాయగన్ స్థపతి ఆధ్వర్యంలో ఆలయం దినదిన ప్రవర్ధమానం కావడానికి ఎంతో కృషి చేశారు. హంపి విరూపాక్ష విద్యారణ్య మహాసంస్థాన సంచాలకులు ఆది శంకరాచార్య విద్యారణ్య భారతి స్వామీజీ నేతృత్వంలో వేలాది మంది భక్తులచే నిత్య దీపధూప నైవేద్యాలు అందుకుంటున్న ఆత్మలింగేశ్వర స్వామి ఆలయ చరిత్ర జాతీయ స్థాయికి విస్తరించింది. ప్రతి సంవత్సరం ఆలయ ప్రాంగణంలో నిర్వహించే మహాశివరాత్రి మహోత్సవాలతో పాటు శివ కళ్యాణానికి వేలల్లో భక్తుల తరలిరావటం విశేషం. ఆలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరం వినాయక చవితి, దుర్గాదేవి శరన్నవరాత్రులు, బతుకమ్మ వేడుకలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. సద్గురు ఫౌండేషన్ వ్యవస్థాపకులు గాజర్ల వీరభద్రం సారథ్యంలో ఉగాది ఉత్సవాలు, ప్రవచనాలు నిర్వహించడంతో పాటు కామధేను గోశాల నిర్వహణ అద్భుతంగా సాగుతోంది. భద్రాచలం జాతీయ రహదారికి అత్యంత సమీపంలో ఉన్న ఈ ఆలయానికి ఆనుకునే చింతల చెరువు ఉండటంతో సమీపంలోని కేటీపీఎస్ అందాలు భక్తులకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ఈ నేపథ్యంలో ఆలయాన్ని మరింతగా అభివృద్ధి చేయాలనే ఉన్నత ఆశయంతో ఆలయ ధర్మకర్త మత్సా శ్రీనివాసరావు ఆత్మలింగేశ్వర స్వామి ఆలయంలో మహాకుంభాభిషేకంతో పాటు ఆత్మలింగేశ్వర స్వామి, విజయ గణపతి, భువనేశ్వరీదేవి, వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి, వాస్తు గణపతి, కాలభైరవ స్వామి, దక్షిణామూర్తి, పంచముఖి ఆంజనేయ స్వామి, గోపాలకృష్ణ గోపూజా మందిరం, జోడునాగులు, మహానంది మండపం, నవగ్రహ మందిరం, ధ్వజస్తంభం, ప్రధాన బలిపీఠాల ప్రతిష్టకు పూనుకున్నారు. ఈ ఉత్సవాలకు కాకతీయ రాజుల వారసులైన కమల్చంద్ భంజ్దేవ్ కాకతీయ, పాల్వంచ సంస్థానాధీశుల వారసులు కృష్ణకుమార్ అప్పారావు అశ్వరాయ, మధుకుమార్ అప్పారావు అశ్వరాయ, దామెర సీతాదేవి, అశ్వారావుపేట పరగణాధిపతులు వారి వారసులైన దామెర కుమార్ మురళీ మహీపాల్, తో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు హాజరు కానున్నారు. మహాకుంభాభిషేకం అనంతరం 50,000 మంది భక్తులకు తీర్థ అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ధర్మకర్త మత్సా శ్రీనివాసరావు తెలిపారు. ఇప్పటికే ఆలయ ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. ఆత్మలింగేశ్వర స్వామి దేవాలయ పునఃప్రతిష్ఠా కార్యక్రమం గురించి భక్తులకి వివరించడానికి మీడియా ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. రేపు అనగా 15వ తారీఖు మే 2025 గురువారం నుండి 19వ తారీఖు సోమవారం మే 2025 వరకు జరగబోవు జీర్ణోద్ధరణ పునఃప్రతిష్ఠా కార్యక్రమంలో హంపి పీఠాధిపతి విద్యారణ్య భారతి గారి స్వహస్తాలతో మూల విరాట్ ప్రతిష్టాపన కార్యక్రమం కలదు. అలాగే విజయ గణపతి, భువనేశ్వరి అమ్మవారితో సహా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, అలాగే కాలభైరవ స్వామి ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించుటకు పెద్దలు అనుజ్ఞ ఇచ్చినారు. ఇట్టి కార్యక్రమానికి పీఠాధిపతులు స్వయంగా విచ్చేస్తున్నారు అనే వార్త ప్రజలకు తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ఇంతటి అద్భుతమైన కార్యక్రమం రేపటి నుంచి 5 రోజులు అంగరంగ వైభవంగా నిర్వహించుటకు ఆలయ కమిటీ వారు, పెద్దలు అందరూ ముందుకు వచ్చి తమ తమ కార్యక్రమాలు విధి ప్రకారంగా నిర్వహించుటకు పెద్దలచే అనుజ్ఞ పొందినారు. ఇట్టి కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని దేవాలయ పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా భక్తులను అలాగే శివభక్తులను ఆహ్వానిస్తున్నాము. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.